గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజిక ఆధ్యాత్మికవేత్త లక్కరాజు నిర్మలమ్మ గారు అమ్మగారితో మాట్లాడి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అడిగి తెలుసుకుందాం మంచి మంచి విషయాలు మంచి మంచి కబుర్లు మాట్లాడుకుందాం అమ్మ నమస్తే నమస్తే మా నమస్తే చూడగానే లక్ష్మీదేవిని చూసినట్టు కలకల ఆడుతూ నవ్వుతూ అసలు క్వశ్చన్ ఏం అడగాలో కూడా మాట్లా నువ్వేమన్నా అడుకోవచ్చు నువ్వు ఏం అడిగినా చెప్తారు మీరు ఒక్క నవ్వు నవ్వగానే కథ అంతా అలా అయిపోయింది ఇలా నా నవ్వు అంటే నాకు గుర్తొచ్చింది మానవ హక్కుల సంఘం చంద్రయ్య గారు ఉండేవాళ్ళు ఏదో మీటింగ్కి నేను పిలిచాను ఫోన్ చేశాను అంతే నేను వెళ్ళలేదు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు ఆయన ఫోన్ నెంబర్ తెలుసు నేను ఫోన్ చేసి మీరు రండి సారా అని అన్నారు ఆయన మీటింగ్ లోకి వచ్చి ఏం చెప్తానో తెలిసిన ఆవిడ నవ్వు నన్ను ఆకర్షించింది అన్నాడు ఆ నవ్వుతో ఆవిడ మాట్లాడే మాటలు విని నేను వచ్చాను అన్నాడు కాబట్టి అందరికీ ఎందుకో నచ్చుతుంది నాన్న శంకర్ నారాయణ గారు కూడా చాలా సార్లు అంటాడు ఆవిడ మనసులో ఎన్ని కష్టాలు ఉంటాయో మాకు తెలియదు ఇంత మెంటలీ రిటార్డెడ్ స్కూలు ఆమె గుండెలో ఎన్ని బాధలున్నాయో మాకు ఆమె నవ్వుతూ జీవితం హ్యాపీగా గడుపుతుంది ఆమెంత అదృష్టవంతురాలు లేరు అంటారు నిజంగా అందరూ అంటారు ఆ నవ్వు మాకు ఇష్టం అడగండి ఏదో ఒక చిరువరి అదే అడుగుతా అమ్మ మామూలుగా మనం పూజలు చేసినప్పుడు ఏ పూజ చేసినా కూడా లలితా సహస్రనామాలు చదివేటప్పుడైనా ఇంకేవైనా నామాలు చదివేటప్పుడైనా ఖచ్చితంగా దానికి ముందు ఒక శ్లోకం చదివిన తర్వాతే ప్రారంభిస్తుంటాము ఎందుకమ్మ దాని ఏదైనా రీజన్ ఉందా నాకు అర్థం కాలేదే తల్లి చింతలపూడి ఆశ్రమం గురువు గారు మంత్రోపదేశం చేశారు ఆయన ఒక శ్లోకం చదవమన్నాడు ఎందుకు శ్లోకం చెప్పాడు ఈ శ్లోకం చదవమంటాడు ఎందుకు అని అనుకునేదాన్ని శ్లోకం చదవను డైరెక్ట్గా నేను చెప్పం చేసుకుంటాను అనుకునేదాన్ని నేను తర్వాత తర్వాత నేను ఈ మధ్య రీసెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటి నాన్న అంటే ఎప్పుడైతే ఈ అనంత విశ్వంలో ఉన్న ఎనర్జీని మన ఎనర్జీ లెవెల్స్కి దగ్గరగా తీసుకొని వచ్చి ఆకర్షించాలి అన్నప్పుడు అదొక ఫీలింగ్తో ఇవ్వాలి శ్లోకము పద్యము పాట అనేది నీకు ఒక ఫీలింగ్తో ఇస్తాం అరుణాం కరుణాతరంగితాక్షి ధృత పాశాంకుశ పుష్ప బాణచాపం అణిమాది విరావృతాం మయూఖై దేవ భవానీ అని అన్నప్పుడు ఒక లయగా వస్తుంది కదమ్మా శ్రీదేవి ఖడ్గమాలతి హ్రీంకారాసనగర్భితానల శికాం సౌం కళాం కళాంబిబ్రతీం సవర్ణాంభర భరశోభితాం అలా వచ్చేస్తుంది అలా మనం స్టార్ట్ చేసినప్పుడు ఆ శ్లోకం చేసినప్పుడు దేవునికి తొందరగా ఎనర్జీ లెవెల్స్ వచ్చేస్తాయి ఎంత నేను చెప్పాను కదా మనకులో కాన్షియస్నెస్ సబ్ కాన్షియస్నెస్ సూపర్ కాన్షియస్నెస్ ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనే దానికి ఫీలింగ్ మాత్రమే వస్తుంది దేవుడు ఏ దేవుడిని అయితే నువ్వు కోరుకున్నావో పూర్తి సర్వసమర్పణగా నాయన నీవే ఉన్నావో నాకు తెలీదు నేను ఈ కష్టంలో ఉన్నాను నువ్వు వాదుకో పూర్తి శరణాగతి అయిపోయాను బ్రహ్మ భక్తపు అలాద సినిమాల్లో కొన్ని సినిమాలో ఇసిరేస్తాడు బుడ్డను కూడా చంపేస్తాడు ఆ సినిమాలల్లో మనం చూస్తూ పోతుంటాం ఆ భక్తి పారవశ్యంలో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు ఆ సబ్కాన్షియస్ మైండ్ భగవంతుడి లెవెల్స్లో పోతుంది ఈ ఈ సబ్కాన్షియస్ మైండ్ ఫీలింగ్ తెలుసు కాబట్టి ఆయనతో మమేకమైపోయి ఆయనను శరుడు వేడుకుంటారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందో ఫిజికల్ బాడీలో జరుగుతున్నాయని మర్చిపోతారు అంటే భగవంతుణ్ణి మనం చేరుకోవడానికి తప్పని పరిస్థితుల్లో ఆ లెవెల్కి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనము ఒక పాటలు పాడిన అన్నమయ్య కానీ మరి ప్రతి పాటలు పాడిన వాళ్ళందరూ దైవ దైవాన్ని చేరుకున్నారు కదా ఆ దేవుడు వాళ్ళ కళ్ళెదురుగు వచ్చి పాటలు పాడు అని కూడా అడిగారు కదా అదంతా ఫీలింగే కానీ భగవత్ శక్తితో మమేకమైపోయారు నేను చెప్పారు ఒక ఎనర్జీ ఆ ఎనర్జీ లెవెల్కి మన సబ్కాన్షియస్ మైండ్ వెళ్ళి నువ్వు ఏ రూపంలో ఉన్నా ఆ సబ్కాన్షియస్ మైండ్కు ఫీలింగ్ తెలుసు ఒక ఉదాహరణ చెప్తా నాన్న నీకు అర్థం కాకపోతే ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా అలాగే అమ్మా పాత సినిమాలు ఉన్నాయి పాత సినిమాలో ఎవరో హాస్పిటల్లో పడి ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు పాత సినిమాలు మా అప్పటి సినిమాలు తల్లి ఇప్పుడు కాదు పాత సినిమాల్లో ప్రతీది అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు అక్కడెక్కడో యుద్ధం చేస్తుంటాడు అక్కడేదో పడిపోయి అన్కాన్షియస్ ఈడ దేవుడి పాదాలు పట్టుకొని ఓ అని ఒక శ్లోకం పెట్టి పాటలు పాడది పాడుతా ఉండేది నాయన నీవే ఉన్నావు నిన్నే పామునో ఒక దేవతనో ఒక వెంకటేశ్వర స్వామినో ఏదో పూజలు చేస్తూ ఉండేవాళ్ళు ఒక పాట పాడగానే వాళ్ళు బాగా అయిపోయేవాళ్ళు ఇంకా మా అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ తుంగుతుంటారు వాళ్ళు ఉంటారు కదా అందరూ అనేవాడు ఎవరికైనా జబ్బు చేసి జ్వరం వస్తే ఒక పాట పాడండి తగ్గిపోతుంది అక్కడ హాస్పిటల్లో ఉండి జ్వరం వచ్చినప్పుడు అదే నేను సినిమాలో ఒక పాట పాడితే తగ్గిపోయి కదా పాట పాడండి అనేవాడు ఆ పాటలో అంతరార్థం ఏమిటంటే నాయన నీవు లేకుండా నేను లేను నేను సంపూర్తిగా నమ్మాను నా కొడుకో నా భార్య నా భర్తో నా బిడ్డో నా కుక్కపిల్లనో నాకు కోరుకున్న ఒక మనిషి కష్టాల్లో ఉన్నాడు తప్పనిసరిగా నువ్వు చేరు అని ఒక ఫీలింగ్తో ఎప్పుడైతే మన సబ్కాన్షియస్ మైండ్ ఫీలింగ్తో చెబుతుందో ఆ కోరిక తీరుతుంది నాన్న అందుకనే శ్లోకం పెట్టారు తప్పనిసరిగా ఎవ్వరమైనా పూజ చేసేటప్పుడు అష్టోత్తరం చదివినా కూడా మనకు ఒక శ్లోకం ఉంటుంది ఆ శ్లోకంతో ఆ అమ్మవారి నామాన్ని తలుచుకొని ఆ దేవుడిని తదేకంగా ఆ వర్ణనంతా వర్ణించి ఆ రూపాన్ని మనలో తలుచుకొని సర్వసమర్పణ చేయడానికి చిన్నటువంటిదమ్మ ఆ వర్ణన అది చాలా ముఖ్యమైనటువంటి అంశం అదే మనకు మొదటి మెట్టు పూజకి పూజకి మొదటి మెట్టు అనమాట సర్వ సమర్పణతో డెడికేటెడ్తో ఒక పాటగా కానీ శ్లోకంగా కానీ సర్వసమర్పణ చేసి ఫీలింగ్తో అది చేసేది సక్సెస్ అవుతుంది అది సైన్స్ అవును ఇప్పుడు చూసేదానికి మూడో విశ్వాసం అనుకుంటాం కాదు అదొక సైన్స్ సబ్కాన్షియస్ మైండ్ కు ఫీలింగ్ అట్రాక్షన్ ఆఫ్ లాలో ఇదే నీకేదైనా కార్ కావాలంటే కార్ వచ్చినట్టుగా ఫీల్ అయిపోనా లేదు నీకు డబ్బు వచ్చినట్టుగా ఫీల్ అయిపోనా ఆ డబ్బును ఎలా కౌంటింగ్ చేయనైనా అనేది ఇదే కాబట్టి ఆ భగవంతుడిని మనం ఏమనుకుంటామో మనం ఏం కోరుకోదలుచుకున్నామో ఆయనకు సర్వసమర్పణ అయి గా అనుకుంటా మనం ఏమనుకుంటే జరుగుతాయి అది సబ్కాన్షియస్ మైండ్ కు ఫీలింగ్ తెలుసు ఇంకొక బ్యాడ్ కూడా చెప్తాను దీనికి బ్యాడ్ కూడా ఉంది బ్యాడ్ కూడా ఉంది ఏంటమ్మా ఒక బస్సు నీళ్ళల్లో పడి చచ్చిపోయాడు ఒక బస్సు పడిపోయింది ఇంకో డ్రైవర్ ఇక్కడ కూర్చొని అనుకుంటాడు ఏమనుకుంటాడు తెలిసిన నేను కూడా కరీంనగర్ రోడ్డు మీద నుంచే పోతా నేను కూడా రాత్రి పన్నెండు గంటలకే పోతా నేను పోతుంటే చెరువే ఉంటుంది నేను కూడా ఎప్పుడో చెరువుల ఆ టీవీలో చూస్తాడు పేపర్లో చదువుతాడు సెల్ ఫోన్ పక్కన పెట్టుకొని వింటూ ఉంటాడు వింటూ ఉంటాడు వింటూ సాయంత్రం పోతాడు బస్సు స్టార్ట్ చేస్తాడు అప్పటికే తాగుంటాడు పోతాడు డైరెక్ట్గా చెరువులకే తీసుకెళ్ళిపోతాడు ఎందుకు ఫీలింగ్ ఆలోచన ఆ నెగిటివ్ వేవ్స్ విశ్వంలో ఉన్నాయి ఇతని ఏం చేశాడు ఆ నెగిటివ్ థాట్స్ తోటే వెళ్ళాడు అవి ఇతన్ని ఆకర్షించాయి డైరెక్ట్గా నీ సబ్కాన్షియస్ మైండ్ కు నువ్వు మంచా చెడా నీవు ఫీలింగ్ మాత్రం అర్థం చేసుకుంటుంది దాంతో అతను డైరెక్ట్ గా ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు నన్ను ఎప్పుడు ఇదే అడుగుతారు ఒక హత్య కేసు మా మానవ హత్య మాన జరిగినప్పుడు జరిగింది ఒక కులం హత్య అక్కడెక్కడ జరిగింది ఇక్కడ ఇంకోటి జరిగింది ఒక బస్సు పడగానే ఇంకోటి జరుగుతుంది ఎందుకు ఇదే అనమాట సబ్కాన్షియస్ మైండ్ కు ఫీలింగ్ తెలుసు అందుకనే కొంతమంది అమ్మ అమ్మలు చాలా మంది టైం పాస్ గా కూర్చొని టీవీ చూస్తుంటారు మధ్యాహ్నం అంతా కూర్చొని ఏదో సీరియల్ చూసింటారు సీరియల్ చూసినాక ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది నీ కాళ్ళు నొప్పులు అవుతాయి నీ యంత్రం కట్టుకుంటే బాగా అవుతుంది ఏవో అడ్వర్టైజ్మెంట్లు వస్తుంటాయి కదా ఊరు అమ్మో నాకు కూడా కాళ్ళనొప్పులు వస్తే డాక్టర్ దగ్గర పోవాలి కాళ్ళనొప్పులు వచ్చినాయి కాళ్ళనొప్పులు వచ్చినాయి అనుకుంటే ఆ రోజంతా తిరుగుతుంది తీరా ఆమెకు అనుకోకుండా కాళ్ళు నొప్పులే వస్తే అటువంటి డాక్టర్ దగ్గరికే వెళ్తారు టైం టైంపాస్ కూర్చొని టీవీ చూసినందుకు ఆ అడ్వర్టైజ్మెంట్ ఆమె మనసులో సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయినందుకు అది జరుగుతుంది ఒకటి అడుగుతా తప్పుగా అనుకోవద్దు ఏం పని అంటే ఇప్పుడు మనం ఏదనుకుంటే అది అయిపోతుంది నేను ఒక కోటేశ్వరాలని కావాలి నేను ఒక మేడ కట్టాలి ఒక ఇల్లు కట్టాలి లేకపోతే నేను తులాలు బంగారం కొనుక్కోవాలి నేను ఇదే అనుకుంటూ ఉన్నా అనుకోగానే అయిపోద్దా అమ్మ నాకు జరగదు ఎలా జరుగుతుంది జరుగుతాయి జరిగే అవకాశాలున్నాయి ఇప్పుడు నువ్వేమనుకున్నావు ఒక పెద్ద ఇల్లు కావాలనుకున్నావు ఓ కోటి రూపాయలు కావాలనుకున్నాం నీ ఇద్దరం అనుకుందాం నేను ఒక కోటి రూపాయలు కావాలనుకున్నాను కూడా వచ్చేసారు మీరు కూడా అనుకున్నాం ఇది ఎలా తెలిసిన నిన్న ఒక వాకింగ్లో ఒక ఆయన నాకు కనపడ్డాడు నేను విశ్వనియమాల మీద నేను చేశాను ఏదనుకుంటే జరుగుతుంది అని అన్నాను నేను అంటే ఆయన ఇమీడియట్గా గా మా ఇంటికి వచ్చాడు అమ్మా పుస్తకం తీసుకున్నాను నేను మీ ఇంటికి వస్తున్నా మీరున్నా ఓకొచ్చావా వాకింగ్ అని అడిగాడు రాలేదండి వాళ్ళు ఇప్పుడే వాకింగ్ నుంచి ఇంటికి వచ్చాను అయితే నేను ఇంటికి వస్తున్నానమ్మా అన్నాడు ఒక పుస్తకాన్ని నా చేతిలో పెట్టాడు ఆయన పేరు చెప్పకూడదు ఎ పాపులర్ ఫిగర్ ఓకే ఆ పుస్తకం నా చేతిలో పెట్టిన తర్వాత మీరు ఏమనుకుంటే జరుగుతుందండి ఇవాళ అని అన్నా మా ఆయన ఆయన ఇద్దరి నవి ఆయన ఒక లక్ష రూపాయలు అప్పైనట్టు అప్పు తీరాలని అను అన్నాడు తిరిపోతుందండి సాయంత్రం ఆ ఇట్లా అమ్మా అన్నాడు ఆయన అయిపోయి నువ్వు కాదంటివి విశ్వం రికార్డ్ అయిపోయింది నేను ఇచ్చినప్పుడు వేసమ్మా నాకు వస్తాయని నీవు అనలేదు అన్నం అన్నవైపా రాదు ఆయన సాయంత్రం ఫోన్ చేశాడు యాభై వేలు వచ్చాయమ్మా నాకు అంటే నువ్వు వద్ద నేను అన్నందుకు సగం ఆగిపోయింది అక్కడ కాబట్టి ఏ కోరికనన్నా నువ్వు కోరినప్పుడు ఎప్పుడో నువ్వు అనుకుంటావు నాకు వచ్చేదా చచ్చేదా ఇది అనుకుంటే జరుగుతుందా అంత డబ్బు నా దగ్గర ఎక్కడిది ఎలా వస్తుంది పోని డబ్బులు వస్తే కష్టాలు వస్తాయి దాంతోటే గొడవలు అవుతాయి ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలు నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు కోరుకున్నావు దాని వెనక బ్యాడితుంది చాట్ అంతుంది పూసల దండ అంతే కాబట్టి నువ్వు అనుకునేదానికి నేను అనుకునేదానికి దాని వెనక ఉండే భావాలు రికార్డ్స్ ఉన్నాయి కదా వాటి మీద ఆధారపడి ఉంటుంది నన్ను ఈ విషయంలో పన్నెండు నియమాల్లో అదొక నియమం ఆలోచన విధానంలో అనుకోగానే జరగవు అంటే ఉద్యోగం రావాలంటే కనీసం అప్లికేషన్ పెట్టాలి కదా కదా ప్రయత్నం ప్రయత్నం ఒకటి అలాగా నీవు కొంతమందికి దానం డబ్బులు ఇస్తే డబ్బులు వస్తాయి ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది ప్రతి మనిషిని నేను అప్రిషియేషన్ చేస్తే నిన్ను అప్రిషియేషన్ చేస్తాను మనం ఏది ఇస్తే అదే వస్తుంది తల్లి మనం అనుకున్నవన్నీ జరగాలంటే జరగకపోవడానికి కారణాలు మనం ఏర్పరుచుకున్న భావాలు మనం ఏర్పరచుకున్న నమ్మకాలు ఉద్యోగం వస్తుంది పోనాన్న నేను ఈ హెల్ప్ ఎట్లొస్తుంది అంటవి అప్పకడే కూర్చొని ఎందుకు ఎందుకు ఆ మాట అన్నావో చెప్పన అది నీ తప్పు కూడా కాదు చిన్నప్పటి నుంచి మనం పెరుగుతూ ఉన్నప్పుడు మన ఇంట్లో అమ్మా నాన్ననే కష్టపడాలిరా నువ్వు కష్టపడకపోతే కాదే కాదురా నువ్వు కష్టపడితేనే నీ బ్రతికెళ్తుందిరా నువ్వు కష్టపడకుంటే అదే ఐఏఎస్ ఆఫీసర్ ఇంట్లో పిల్లల్ని ఏమంటారు తెలిసిన మేమందరం ఐఏఎస్ అయిన నువ్వు కూడా ఐఏఎస్ అయిపోతావు అంటే వాడు నిజంగా ఐఏఎస్ అవుతాడు ఎందుకు వాడు సబ్కాన్షియస్ మైండ్లో నేను ఐఏఎస్ అవుతానన్న ఫీలింగ్ చిన్నప్పటి నుంచి పడ్డది అదే మనం మిడిల్ క్లాస్లో నువ్వు కష్టపడు కష్టపడు అంతమంది పిల్లలలో నువ్వు ఎక్కడ ఉంటావు నీకు చదువు రాదు మన్ను రాదు నువ్వు ఎక్కడ పోతావు అక్కడ పోతావు అంటే ఇలాంటి నెగిటివ్ ఇచ్చి ఎదుగుతున్న మనసుని అనగదొక్కారు ఆ భావాలతో మనం పెరుగుతున్నాం కాబట్టి మనం ఎదగటం లేదు మనం అనుకునే జరగటం లేదు నాన్న కాబట్టి మనం పెరిగిన వాతావరణము మనం ఏర్పరచుకున్న భావాలు అనేవి కూడా ఈ అనుకునేవి జరుగుతాయా జరగవా అనేవి ఉంటాయి అంటే నమ్మకం ఖచ్చితంగా ఉండాలి మనం ఏదైనా పాజిటివ్ పాజిటివ్ లేకుండా వేలో ఆలోచించాలి ఆలోచించిన తర్వాత మళ్ళీ నియమాలున్నాయి ఆ నియమాలకు అనుగుణంగా ఈ విషయంలో కొన్ని నియమాలు ఇచ్చాడు ఆ నియమాలకు అనుగుణంగా మనం ప్రవర్తిస్తే మనం అనుకున్నది జరుగుతుంది ఓకే ఈ పన్నెండు నియమాలు ఏంటో కూడా మళ్ళీ మరొక వీడియోలో మాట్లాడుకుందాం అమ్మా ధన్యవాదాలు